నిన్న రాత్రి పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు గారు ఈ నెల పద్దెనిమిదవ తేదీన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనకు వస్తున్నారు. ఈ పర్యటనకు సంబంధించినటువంటి వివరాలను, రిక్వజేషన్ను సత్తెనపల్లె నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈ గుజ్జల సుధీర్ భార్గవరెడ్డి గారు మాకు ఇవ్వడం జరిగింది. కానీ దాంట్లో ప్రాపర్గా ఎంతమంది వస్తారు అన్నటువంటి దానికి హ్యూజ్ క్రౌడ్ వస్తుంది. ఇంకా కొన్నింటికి ప్రాపర్గా మాకు రిక్వజేషన్లు పొందుపరచలేదు. కాబట్టి ఫ్రెష్గా మళ్ళీ ఒక రిక్వజేషన్ ఇవ్వమన్నాము. రేపటికల్లా మాకు ఇస్తే దాని మీద పరిశీలిస్తాము. వాళ్ళు ఇచ్చిన రిక్వజేషన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి ఎక్కడైతే వాళ్ళు చెప్తున్నటువంటి రెంటపాలెం వరకు దాదాపు డెబ్బై ఆరు కిలోమీటర్లు ఉంది. ఈ మొత్తం మార్గం కూడా రోడ్డు మార్గాన్ని వస్తున్నారు. ఈ రోడ్డు మార్గంలో వచ్చేటప్పుడు ఎంతమంది వ్యక్తులు వస్తారు, ఎంత క్రౌడ్ వస్తుంది అనేటువంటిది మాకు తెలియాలి. అదేవిధంగా ఈ యొక్క క్రాస్, క్రోసూరు క్రాస్ నుంచి ఆ రెంటపాలెం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ఉప సర్పంచ్ ఉన్నటువంటి ఆయన ఆయన విగ్రహావిష్కరణ జరుగుతుంది. అక్కడికి రోడ్డు అనేది చాలా నేరోగా ఉంది. ఒక ఆరు వందల మీటర్లు ఆ రోడ్డు కూడా చాలా నేరోగా ఉంటుంది, సింగిల్ లైన్గా. అక్కడ వెహికల్స్ పోవాలంటే చాలా ఇబ్బంది అయింది. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగినా అక్కడ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ క్రాస్ నుంచి ఆ విగ్రహ ఆవిష్కరణ జరిగే ప్రాంతం వరకు జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ కాన్వాయి ఒక వంద మంది అయితే మాత్రమే మేము పర్మిషన్ ఇవ్వగలుగుతాము, లేకపోతే ఇవ్వలేము. ఆ విధంగా చేసుకుంటే మాకు అభ్యంతరం ఏమీ లేదు అని ఆయన చాలా క్లియర్గా చెప్పిండు. ఇక్కడ మనకు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఈ పల్నాడుకు సంబంధించి ఖరారైనప్పటి నుంచి కూడా వాళ్ళకు ఎక్కడి నుంచి ఒత్తిళ్ళు వస్తున్నాయో, మరి వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడుతున్నారో అర్థం కాలేదు. పదే పదే ఈ క్రౌడ్ గురించే మాట్లాడుతున్నారు. సహజంగా క్రౌడ్ ఎంత వస్తుందని మనం ఎవరు చెప్పలేం కూడా, అది చెప్పే అవకాశం కూడా లేదు. అదేవిధంగా వీళ్ళ మాటలు మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, ఎటు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి మొన్న పొదిల్లో జరిగినట్టు హ్యూజ్ క్రౌడ్ రాకూడదు, అది వాళ్ళకి ఎందుకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళకంటే వాళ్ళకని కాదు, పోలీసులకు కాదు, పోలీసుల మీద ప్రెజర్ తెస్తున్నటువంటి పాలకులకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైనటువంటి వ్యక్తి ఒక సంవత్సరం రోజుల్లోనే ఇంత క్రౌడ్ గ్యాదర్ అవుతుంటే మన ప్రభుత్వం మీద చూసే ప్రజలకు, చూసే సమాజానికి ఒక వ్యతిరేక భావన అనేది కలుగుతుంది. కాబట్టి ఎట్టు పరిస్థితుల్లో ఇలాంటి దాన్ని మనం ఇంకొకసారి ఒప్పుకోకూడదు అనేటువంటి ఉద్దేశాలు క్లియర్ కనపడుతుంటాయి.
లేకపోతే ఇదేదండి ఎప్పుడన్నా చూసినామా? సరే, పర్మిషన్ ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది ఒక ఆస్పెక్ట్ అది. ఎందుకంటే సరే భద్రత దృష్టిలో లేదు, ఇంకా ఏదైనా వేరే కార్యక్రమాలు ఉండి ఈ కార్యక్రమానికి మేము భద్రత భద్రతను ఇవ్వలేమని అలా చెప్పుకున్నా కూడా ఒక అర్థం ఉంది. కానీ అదేంది, ఒక క్రాస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ కాన్వాయ్తో పాటు ఒక మూడు వెహికల్స్కి మాత్రం అలో చేస్తూ ఒక వంద మంది మాత్రమే అంట. ఎందుకు లేకుండా పని చేయండి, ఆ క్రాస్లో జగన్మోహన్ రెడ్డిని దిగబెట్టి జగన్మోహన్ రెడ్డి ఒక్కరిని నడుచుకుంటా పూలదండ తీసుకుపోయి ఆ విగ్రహానికి వేసి రమ్మనండి, ఇంకా బాగుంటుంది. ఏందండి అది? ఎందుకండి పోలీసులు ఉండేది? ముప్పై వేల మంది వచ్చరా, నలభై వేల మంది వచ్చరా, లక్ష మంది, ఎంతమంది వచ్చినా వాళ్ళను మీరు కాదు చూడాల్సింది బాధ్యత, వాళ్ళందరినీ అదుపు చేయాల్సిన బాధ్యత, సక్రమంగా చూడాల్సిన బాధ్యత మీదే కదా. అందుకే కదా మీకు రిక్వెజేషన్ పెట్టుకున్నది. అలా చేయలేనప్పుడు మీకు రిక్వెజేషన్ పెట్టుకోవడం ఎందుకు? ఈ తతంగం అంతా చేయడం ఎందుకు? చాలా క్లియర్గా కనపడుతుంది ఒకటే మనకు. పల్లా అదిగాక పల్నాడు ఏనాడైతే ఏముందిలేండి, పల్నాడు అయితే ఏముంది, రేనాడైతే ఏముంది, ఎక్కడైతే ఏముంది, ఆంధ్రప్రదేశ్లో ఏ వ్యక్తి అయినా ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగచ్చు. మాటి మాటికి ఆయన ఎస్పీ గారు డిఎస్ ఆయన ఎస్పీ గారు చెప్తున్న మాటల్లో ఈ డెబ్బై ఆరు కిలోమీటర్లు ఉంది, అందులో పంతొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ పల్నాడులో ఉంది, అందులో ఒక ఆరు వందల మీటర్లు చాలా ఇబ్బందిగా ఉంది, రోడ్డు ఇరుకుగా ఉంది అని పదే పదే ప్రస్తావిస్తున్నాడు. సరే, ఇవన్నీ ఉంటాయి, ఓకే, కొన్ని సమస్యలు కూడా ఉంటాయి, వాటిని అన్నింటిని అధిగమించడానికే కదా మీ పోలీస్ వ్యవస్థ ఉండేది, మీకు ఆ విధంగా రిక్వెజేషన్ పెట్టుకున్నది. వాళ్ళు చెప్పిన ప్రకారం అయితేనే పర్మిషన్ ఇస్తారంట, లేకపోతే పర్మిషన్ ఉండదనే విధంగా ఒకవైపు, ఇంకొక వైపు ఒకవేళ ఏదైనా జరిగినా కూడా మేము చెప్పినటువంటి నిబంధనలు అతిక్రమించినా కూడా దానికి ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో వాళ్ళ మీద కేసు, అంటే చట్టపరంగా ఏమైతే తీసుకోవాలన్నా అవి తీసుకుంటామనే విధంగా మాట్లాడుతుండ్రు. చూద్దాం మరి. వాస్తవంగా అంత ఫాలో ఉన్నటువంటి ఒక నాయకుడు మనం చూసినాం. జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే కాదు, రాజకీయాలు వచ్చినప్పటి నుంచి, ఆయన ఓదార్పు యాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి, నిన్న రాజకీయాలు ఓడిపోయిండొచ్చు కాక అంతవరకు కూడా ఆయన మొత్తం ప్రస్థానం ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టిండంటే ఫుల్లుగా జనాలు అనేది కనపడుతుంది. అలాంటిది మీరు మాటి మాటికి ఎంతమంది వస్తారు చెప్పండి అనేటువంటి ఒక మాట మీరు మాట్లాడుతున్నారంటే క్లియర్గా అర్థమైపోయింది ఏంటంటే వీళ్ళకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఇబ్బంది కాదు, ఆ పర్యటనకు వస్తున్న జనాలు, ఆ జనాలను చూసి వీళ్ళకి చాలా ఇబ్బంది అయినట్టుంది. చూద్దాం మరి ఏ విధంగా ఉంటుందో. ఒక్కరోజే కదా, అసలు ఈ పర్యటన జరగనిచ్చరు, లేదా పూర్తి స్థాయిలో క్యాన్సిల్ చేస్తారు మేము చెప్పినట్టు వినలేదని. అదేకాక ఇంకొక సాకు కూడా చెప్తుండ్రు, ఎప్పుడో ఇరవై ఒకటి తేదీ యోగా డే ఉంటే దానికి సంబంధించిన ఫోర్స్ లేదు, అంతా అక్కడికి పోతుంది అనేటువంటి నర్మగర్భంగా వాళ్ళ మాటలు అర్థమవుతుంది. సరే, ఎన్ని ప్రోగ్రాంలను ఎవరైనా పెట్టుకోవచ్చు, కానీ అన్ని ప్రోగ్రాంలకు అన్ని వేళలా శాంతి భద్రతలు రక్షణ వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత పోలీసులది కదా. చూద్దాం మరి ఏం జరుగుతుందో.